విచ్చేసినటువంటి మన వాసన్నకు తన మాజీ ఎమ్మెల్యే వీర శివారెడ్డి గారికి అలాగే మన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి పొద్దుంచాడు ఇట్లాగే వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నమస్కరించుకుంటూ ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే నాలో రగిలిన ఒక బాధ ఒక ఆవేదన ప్రజలకు జరిగే అన్యాయం గురించి ఆ ఆఫీసేతో నేను ఇక్కడ ఒకటి ఆఫీస్ ఓపెన్ చేస్తే మేలు కదా అనే ఆలోచన వచ్చిన తర్వాత నేను రవీణ్ కుమార్ రెడ్డి గారిని పోయాడు ఈయన అయ్యా ఇన్ఛార్జిగా ఉండవు ఇట్లా ఆఫీస్ ఓపెన్ చేద్దాం అనుకున్నానంటే అన్న నేను కూడా ఆ ఏరియాలలో ఆఫీసు చూసినా చాలాసార్ట్లా ఎందుకంటే అక్కడ పరిస్థితి ఎక్కువ గుండాలు రాజ్యాలు వెళ్తున్నారు కాబట్టి ఎవరన్నా ఇల్లు కూడా భయపడే రోజులు వచ్చినాయి ఆ పరిస్థితిలో అట్లే జరుగుతూ వచ్చింది నువ్వు పెడతానంటే అంతకంటే నాకు సంతోషం ఏమున్నా అక్కడైతే పార్టీ వన్ నుండి ఇక్కడ పార్టీ టూ పెడతాం ఇట్లాగే గాయారు చుట్టుపక్కల చేయాలనే ఆలోచనలో ఆయన చెప్పడము చెప్తానే నేను కూడా దానికి నా మనసులో ఉండే సంకల్పాన్ని బయటికి తీయడము తీయడానికి ఒక కారణం ఏంది ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ఒక కారణం ఏంటంటే ఇక్కడ నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డులు ఉంటాయి ఈ ఏడు వార్డులు వచ్చేసి ఏడు తక్కువ ఏడు మూడు ఇరవై ఒకటి ఇరవై రెండు వేల ఓట్లు ఉన్నాయి అలాగే ఈ పక్కనే ఈసిరెడ్డి నగరు పెన్నా నగర్ ఉంది అది పదహైదు వేల ఓట్ల పంచాయతీ ఇలా చూసుకుంటే ఇక్కడ జరిగే అన్యాయాలు అగాయతాలు మనుషులు చేసేవి అనిపిస్తుంది ఒక్కోసారి ఎంత మంది ఇబ్బందులు పడుతున్నారు అసలు ఆ నాణ్యం లేని మందు ఇక్కడనే పెట్టినాడు వాళ్ళ అంగట్లోనే పెట్టినాడు ఎమ్మెల్యే గారు వాళ్ళ సొంత దాంట్లో పెట్టినాడు ఒకప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఆడ ధర్నా చేసినాడు ఇక్కడ గాంధీ సాబులే ఉండకూడదు ఇప్పుడు ఆయన సొంత దాంట్లోనే పెట్టినాడు అట్లాగా ఇవన్నీ చూసి ఆ తర్వాత జరిగిన ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఇస్తా అని చెప్పినాడు ఇల్లు రెండు సీట్లు ఇస్తా అని ఎన్నిసార్లు ఆయన మీటింగ్ లోనే చెప్పినాడు ఒకరికి ఇల్లు ఇచ్చినాడో లేదో తెలిసింది మీకే తెలుసు ఒక్క సెంట్ ఇచ్చినాడు ఆ సెంటు కూడా మళ్ళీ వీళ్ళతోనే ముప్పై ఐదు వేలు డబ్బు కట్టించుకున్నాడు లక్ష ఎనభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇస్తాడు వీళ్ళ గవర్నమెంట్ ఈస్క ఇచ్చింది లేదు పెట్టింది లేదు ఇట్లాంటివి చూసుకుంటా పోతే ముస్లింలు ఏంటవా ఒక ఒక యాభై లక్షల మంది ఏమైనా ఏదాపి ఉంటాయి యాభై లక్షలలో ఐదు లక్షల మంది చనిపోయినప్పుడు మళ్ళీ కొత్త ఇస్తారు వీళ్ళు కొత్త వీళ్ళ గవర్నమెంట్ ఇచ్చింది లేదు చేసింది లేదు ఇలా చెప్పుకుంటా పోతే కన ఇంక భూముల విషయం ఎత్తుకుంటే కన ఎప్పుడు చెప్పినాడు ఎక్కడ బల్లారంలో బల్లారం బుడాయిపల్లిలో మున్సిపల్ స్థలాలలో అయ్యా మీరు తొందరగా ఈడ ఎంఆర్ఓ ఆఫీస్ ఆర్డీఓ ఆఫీస్ ఒక ఆఫీస్ అన్ని పది ఆఫీసులు వస్తాయని చెప్పి అందరికీ చెప్పి అక్కడ ఉంటే వాళ్ళ పదహైదు ఎకరాలు ఒక్కసారి అట్అ టైం అమ్ముకొని ఏడు ఎనిమిది కోట్ల పొరవ ఇచ్చిన అంటే ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ మోసం మాటలు చెప్పుకుంటూ చేసుకుంటా జరుగుతా ఎన్నో చేసుకుంటా వచ్చినాడు ఇప్పటికి కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆయన పరిపాలన అయిపోతుంది ఆ మార్కెట్ ఏం చేసినాడు బాగా బతికే వాళ్ళు వందల మంది అక్కడ వేల మంది పనిచేసి బతుకుతా ఉన్నారు ఆ మార్కెట్ బయలు ఈ మార్కెట్ రేపు ఎలక్షన్కి వచ్చేటప్పుడు ఈ మార్కెట్ కట్టకపోతే ఎత్తు నాకు కూడా కానీ మాట్లాడినాడు ఎన్నిసార్లు కానీ ఈ రోజు ఆ మార్కెట్ పరిస్థితి అట్లే ఉంది వాళ్ళు పోయి అక్కడ పెరసాట చేసుకుంటా ఆ సెంటర్ అంతా వదిలేసి ఆ ఇబ్బందులు పెట్టాను దాంట్లో ఏమైనా డబ్బులు వస్తాయో ఇంకా ఏమైనా ఉంటాయో అని చెప్పి ఆ కాంట్రాక్టు కూడా వాళ్ళే తీసుకున్నారు దాంట్లో కూడా అలా ఇట్లాంటి అన్ని చెప్పుకుంటా పోతే ఎన్ని ఉంటాయి కాబట్టి ఈ నలభై వేల ఓట్ల శాతానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేయబడింది ఇప్పుడు ప్రజలు ఎవరైనా సరే ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ప్రతి ఒక్కరు వచ్చి మా ఆఫీస్ లో కంప్లైంట్ ఇవ్వచ్చు ఏది పార్టీ తరఫున కావచ్చు లేదంటే ఇంకా మిగతా విషయాలలో కావచ్చు అలాగే ఇంకొకటి ఏంటంటే నేనైతే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి కూడా చెప్పేది అండి అన్న కూడా చెప్పేది ఏంటంటే జరిగే ఇప్పటి వరకు జరిగిన అన్యాయాల మీద తొందరలో ఒక్కొక్క వాటికి ఒక బాక్స్ తయారు చేసి పెట్టాలనుకుంటాడు ఆ బాక్స్ లో ఎవరైతే వైఎస్ఆర్ వాళ్ళు ఎంత డబ్బు తీసుకున్నారు ఏ ఆఫీస్ డబ్బులు తీసుకున్నారు ఏ లో డబ్బులు తీసుకున్నారు ఏ ఎంఐఆర్ లో డబ్బులు తీసుకున్నారు ఎంత కరెక్షన్ జరిగింది అనడానికి ఆ ఆఫీస్ లో డబ్బాలో వేస్తాం అనుకో అవన్నీ మా ఒక ఇంటికాడ పెట్టుకుంటాం మా మేము కలెక్షన్ చేసుకొని ప్రజలకు చూపించడానికి కూడా తొందరలో దాన్ని అమలు చేస్తున్నాము ఇలాంటివి ఇంకా చెప్పుకుంటా పోతే చై కాలం ఎక్కువైపోయింది కాబట్టి దయ నుంచి ప్రతి ఒక్కరు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన వాటిని ఇక్కడ ఎవరైనా సరే వచ్చి ఇక్కడ చెప్తే ఈ నుంచి నేను మళ్ళా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకుపోయి అక్కడ ఎందుకంటే ఆయన కాబోయే ఎమ్మెల్యే అనే నమ్మకంతో మేము ఉంటాము అయితా కూడా ఆ తేడా ఎందుకంటే ఇంకొకరోజు ఎందుకంటే వాసన చెప్పడానికి కొంచెం ఉంటాయి ఇంకా దానికి రాజకీయంగా కాబట్టి ఖచ్చితంగా ఆయనకే టికెట్ వస్తుంది ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము ఈ ఆలోచనను మీరు కూడా ప్రజలకి ప్రతి ఒక్కరూ తీసుకుపోయి ప్రవీణ్ కుమార్ రెడ్డినే ఎమ్మెల్యేగా చేసుకునేదాన్ని మేము సర్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ చెప్పుకుంటూ తీసుకుంటాము